హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. 2-3 డేస్ అవుతుంది కదా అండి, అసలు వీడియోస్ అయితే ఏం పెట్టలేదు కదా నేను. ఎందుకంటే దానికైతే ఒక రీజన్ ఉందండి. అదేంటంటే ఫోన్ అయితే కింద పడైపోయిందండి, display మొత్తం పోయింది. ఫోన్ ఎలా పడిందంటే కరెంట్ పోతే మా బాబు అయితే ఇలా లైట్ పట్టుకున్నాడు, ఆయనతో స్లిప్ అయితే ఫోన్ కింద పడిపోయింది. అందుకే display మొత్తం పగిలిపోయిందండి, ఏం లేకుండా. అందుకే దాన్ని అయితే బాగు చేయడానికి అయితే 2-3 డేస్ అయితే పట్టిందండి. వీడియోస్ అందుకే పెట్టలేదు. అయినా నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు, నేనే చెప్తున్నాను. సబ్స్క్రైబర్లు కూడా బాగా లేరండి. ప్లీజ్ అండి, మీరైతే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదైతే మటన్ కర్రీ అండి. ఈ వీడియో అయితే 1 వీక్ బ్యాక్ అయితే షూట్ చేశాను. ఒక షార్ట్ పెట్టాను అనుకుంటా మటన్ కర్రీ చేస్తున్నానని, అప్పటి వీడియో అండి. ఆ రోజైతే ఈ మటన్ కర్రీ అయితే చేశాను. ఆ రోజే అనుకుంటా అండి. నైట్ కరెంట్ పోతే ఫోన్ అయితే కింద పడిపోయింది. మా బాబు పట్టుకున్నాడు, చేతిలో నుంచి స్లిప్ అయిపోయింది. ఆ రోజు తీసిన మటన్ కర్రీ వీడియో అండి ఇది. అదే ఫోన్ పాడైపోయిందని చెప్పాను కదా, అందుకే ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మటన్ కర్రీ అయితే చాలా సింపుల్గా చేసేసానండి. ఇలా నేనైతే కుక్కర్లో మటన్ కర్రీ ఎప్పుడు చేయనండి. మటన్ కర్రీ అనే కాదు, పప్పులైనా ఏ కర్రీ అయినా కుక్కర్ అయితే అసలు వాడనండి. మాకు కుక్కర్ ఉంది కానీ ఒక్కసారి కూడా దాన్ని అయితే వాడలేదు. ఇలానే చేస్తాను నేను ఏ కర్రీ అయినా. ఇలా కడాయిలో ఇంకా మన గిన్నెలు ఉంటాయి కదా, అందులోనే అయితే చేస్తాను. అల్యూమినియం కూడా ఎక్కువ వాడను, ఇలా స్టెయిన్లెస్ స్టీల్లోనే చేస్తాను. మళ్ళీ నా దగ్గర కుక్కర్ అల్యూమినియంది ఉంది, అందుకే అది అందరు మంచిది కాదు అని చెప్తారు కదా, అందుకే అందులో అయితే చెయ్యను. ఇలా చేసుకున్నా కానీ మటన్ చాలా బాగా ఉడికిపోతుంది చూడండి. ఒకవేళ మనకు మటన్ ముదిరినదైతే ఇలా కడాయి పైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఆవిరికి కూడా ఉడికించుకోవచ్చు. అలా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఇదైతే త్వరగానే ఉడికిపోయింది. ఇలా సింపుల్గా అయితే మటన్ కర్రీ అయితే చేశాను. మసాలాలు ఎక్కువ ఏమీ వేయను, ఓన్లీ పోపులో కొన్ని మసాలా దినుసులు వేసి మనం రెగ్యులర్గా ఎలా కర్రీస్ చేసుకుంటామో అలానే చేస్తాను. చాలా బాగుంటుంది కర్రీ. ఇలా సింపుల్గా ఏ కర్రీ అయినా కొద్దిగా చేసుకుంటే చాలా చాలా టేస్టీ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒక్కసారి అయితే. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవడం కన్నా తక్కువ క్వాంటిటీలో ఏ కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుందండి. అంతే అండి. చూడండి, మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.